Hi friends, welcome to our channel. ఇక మీనా అయితే శృతి ఆఫీస్కి వెళ్ళి అసలు ఫంక్షన్లో ఏం జరిగిందో మొత్తం కూడా చెప్పటంతో శృతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మమ్మీ డాడీ ఇంత పెద్ద నిజాలను నా దగ్గర దాచిపెట్టారా, వాళ్ళ సంగతి తర్వాత తేలుస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది శృతి. ఇక వెంటనే అసలు నువ్వు రవిని దూరం పెట్టడమేంటి, నీకు కోపం ఉంటే నా మీదో మా ఆయన మీదో ఉండాలి. రవి ఎంత మంచివాడు, నిన్నెంత బాగా చూసుకుంటాడు. చూడు శృతి, చిన్న చిన్న గొడవలతో నీ కాపురాన్ని నువ్వే అన్యాయంగా నాశనం చేసుకుంటున్నావేమో అనిపిస్తుంది. అంతగా కావాల్సి వస్తే మా ఆయన తరపున నేను మీ అమ్మా నాన్నకు క్షమాపణ చెప్తాను. దయచేసి రవిని నువ్వు ఇద్దరు కూడా ఇంటికి వచ్చేసేయండి. ఆ ఇంట్లో అందరూ కూడా మీ గురించి వెయిట్ చేస్తున్నారు అని చెప్పేసి ఆలోచించుకో అని మీనా అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక శృతి డబ్బింగ్ అయితే చెప్పుకుంటుంది. లంచ్ అవర్లో ఇక రవిని అన్యాయంగా దూరం పెట్టావన్న మీనా మాటలు గుర్తుకు వచ్చి రవి రెస్టారెంట్కే కాల్ చేసి ఫుడ్ అయితే ఆర్డర్ పెడుతుంది కదా. ఇక రవి ఏమో బయట పని ఉంది కాబట్టి అలానే ఇక శృతి ఆఫీస్కి వెళ్ళి నేనే ఫుడ్ ఇచ్చేస్తాను అని చెప్పేసి రవిని ఫుడ్ కూడా తీసుకొని ఆఫీస్ దగ్గరికైతే బయలుదేరుతాడు. అవును, ఇప్పుడు నేను రవికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చాను. ఇప్పుడు రవి నా గురించి ఫుడ్ తీసుకొని వస్తాడా రాడా? ఒకవేళ వస్తే ఫుడ్ ఎక్కడ వాచ్మెన్కి ఇచ్చేసేసి నన్ను చూడుకోకుండా రవి వెళ్ళిపోతాడా అని చెప్పేసి ఇలా ఆలోచిస్తూ ఉందో లేదో ఎదురుగా రవి ఫుడ్ పట్టుకొని ప్రత్యక్షం అవటంతో ఒక్కసారిగా శృతి షాక్ అయిపోతుంది. రవి, నిజంగా నువ్వు నా కోసమే వచ్చావా అని అనగానే, లేదు, ఈ ఆఫీస్లో ఇంకెవరైనా ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నారా, నువ్వే కదా పెట్టుకున్నావు, అందుకోసమే తెచ్చాను అని అనగానే, అవును నువ్వు చెఫే, కానీ ఇలా డెలివరీ ఇవ్వవు కదూ అని అనగానే, ఏంటి ఇప్పుడు నేను నీ గురించే ఫుడ్ తీసుకొని వచ్చాను అని చెప్పాలి అంతే కదా? అవును నిజమే, నాకు ప్రేమ ఉంది కాబట్టే నువ్వు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయినా నీకోసం స్పెషల్గా నీకు ఇష్టమైనవన్నీ కూడా ప్రిపేర్ చేసి తీసుకొని వచ్చాను. ఈ డిస్కషన్ అంతా పక్కన పెట్టు, ముందు ఎప్పుడు తిన్నావో, ఆకలి వేస్తుంది, ఇలా వచ్చి తిను అని అనగానే, నువ్వు కూడా తిను అని అంటూ ఉండంగా, వద్దులే, నేను ఇంటి నుంచి ఆఫీస్ నుంచి ఇక ఇంటికి రాకుండా ఉంటే ఒక్క మెసేజ్ అయినా చేసావా, ఒక్క ఫోన్ కాల్ అయినా చేసావా? అంతేలే, మీ నాన్న నీకు దగ్గరయ్యారు కదా, ఇక పెళ్లి చేసుకున్న ఈ భర్త ప్రేమను మర్చిపోయావు అంతే కదా? అంతేలే, నా ప్రేమలాగా నువ్వు కూడా నన్ను అంతగానే ప్రేమిస్తున్నావనుకున్నాను, కానీ మీ నాన్న దగ్గరయ్యేసరికి రవిని మర్చిపోతావని అనుకోలేదు అని అనగానే, రవి ఏంటా మాటలు, నన్ను క్షమించు, నాకు మీనా ఫంక్షన్లో జరిగిందంతా కూడా చెప్పింది, ఇందులో మా మామ్ డాడీ వాళ్ళది కూడా తప్పుంది అని అనగానే, సర్లే ఆ తప్పొప్పుల గురించి మాట్లాడుకుంటే నీకు ఆకలేస్తుంది, ముందు వచ్చి తిను అని అనగానే, ఇద్దరం షేర్ చేసుకుని తిందాం అని అనగానే సరే అయితే అని చెప్పేసి ఇద్దరు ఫుడ్ని షేర్ చేసుకుని తింటారు. ఇంకేంటి రవి విశేషాలు అని అనగానే, నువ్వే చెప్పాలి అని అనగానే, ఈరోజు మనం ఇంటికి వెళ్ళిపోదామా అని చెప్పేసి అనగానే, ఆలోచిస్తున్నాను, ఇక ఇంటికి వెళ్ళాలి కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత మమ్మీ డాడీకి ఒక మాట చెప్పి అప్పుడు బయలుదేరదాం అనుకుంటున్నాను. కానీ ఆ ఇంటికి వస్తే మళ్ళీ బాలుతోనే డిస్కషన్ రవి, బాలు మా నాన్నని కొట్టిందే నాకు గుర్తుకు వస్తుంది అని అనగానే, చూడు మా అన్నయ్య ఫంక్షన్లో చాలా సైలెంట్గా ఉన్నాడు, సరే అయితే నీకు మా ఇంటికి వస్తే మా అన్నయ్య తిట్టిందే మా అన్నయ్య కొట్టిందే గుర్తుకు వస్తుంది అని అంటున్నావు కదా, అలాంటప్పుడు నువ్వు ఆ ఇంట్లో ఉన్న తర్వాత ఇక మీ నాన్న మా మీనా వదినను దొంగ దొంగ అని అంటాడు. ఇప్పుడు నేను అక్కడ ఆ ఇంటికి వచ్చానే అనుకో, మరి మీ నాన్నను కూడా చూస్తున్నంతసేపు మంచిగా ఉన్న మా వదిన మీద దొంగ అన్న నింద వేశాడన్న విషయం నాకు గుర్తొస్తుంది. అప్పుడు మరి నన్నేం చేయమంటావు చెప్పు. అందుకోసమే ప్రతి ఫ్యామిలీలోనూ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి శృతి, సర్దుకుపోవాలి అని అనగానే, సరే అయితే నేను ఇంటికి వెళ్ళి మామ్ డాడీకి జరిగిందంతా చెప్తాను. మ్యాక్సిమం నేను ఇవాళ నైట్కి కానీ రేపు మార్నింగ్ కానీ వచ్చేయడానికి ట్రై చేస్తాను అని అనగానే, నేను ఇక్కడ ఆఫీస్కి వెళ్ళిపోతాను, ఈవినింగ్ దాకా ఉంటాను, నువ్వు కూడా 1 అవర్ త్వరగానే ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళిపో. అక్కడ అమ్మ కూడా సరిగ్గా భోజనం చేయటం లేదంట, నాకు బాలు అన్నయ్య ఫోన్ చేశాడు, నువ్వు రెడీగా ఉన్నావనుకో నేను వచ్చి పికప్ చేసుకుందాం, హ్యాపీగా మన ఇంట్లో మనం ఉందాం అని చెప్పేసి అనగానే, ఓకే రవి, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నీకు కాల్ చేస్తాను, ఓకేనా అని అనగానే, సరే అయితే బాయ్ అని చెప్పేసి ఇక రవి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శృతిని వెళ్ళేటప్పుడు హక్ చేసుకోవటంతో శృతి ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసేసి, ఏంటోనే నా అన్ని కష్టాలు ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండవనుకుంటే విద్య, ఇప్పుడు మా అత్తయ్య మా నాన్న వచ్చి తీరాల్సిందే అని అంటుంది. లేని నాన్నను ఎక్కడి నుంచి తీసుకుని రాను, ఒకవేళ మా నాన్న అని ఎవరినైనా తీసుకుని వచ్చినా నటించమని చెప్పినా నిమిషాల ప్రకారం ఆస్తులు కావాలి, ఇక బంగారాలు కావాలి, డబ్బు కావాలి అంటుంది మా అత్త. నాకేం చెయ్యాలో అస్సలు అర్థం కావటం లేదే, నువ్వే ఒక మంచి ఐడియా ఇవ్వవే విద్య అని అనగానే, అదేనే ఫంక్షన్ నుంచి వచ్చిన తర్వాత నేను కూడా నీ గురించి ఆలోచిస్తున్నానే, మీ అత్త డబ్బులకు ఎంత విలువ ఇస్తుందో నేను కళ్ళారా చూశాను కదా, అంత రెస్పెక్ట్ ఇస్తుంది అంటే వాళ్ళ దగ్గర డబ్బున్నట్టే లెక్క. నీ గురించి నిజం తెలిసిపోయింది అనుకో, నిన్ను ఆ ఇంట్లో మీనా కండ చీపుగా చూస్తుంది, అలా నువ్వు ఎప్పటికీ ఆ ఇంట్లో ఉండకూడదే, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను అని ఆలోచించి ఆలోచించి ఐడియా అని అనగానే, ఏంటో చెప్పవే అని అనగానే విద్య తన ఐడియానంతా కూడా చెప్పడంతో అవునే, నా సమస్యకు ఒక్క పరిష్కారం అనేది ఇదే లాస్ట్ అండ్ పరిష్కారం. దీంతో పుల్ స్టాప్ పెట్టేవచ్చు. లేకపోతే రాను రాను ఆశలనేవి పెరుగుతూనే ఉంటాయి. ఇక్కడతో మా అత్తయ్య ఆశలన్నీ కూడా ఒక్కసారిగా ఆవిరైపోతాయి. నువ్విచ్చిన ఐడియానే కరెక్ట్ అని అనగానే, సరే అయితే నేనంతా సెట్ చేసి పెడతాను. ఆ మటన్ కొట్టు మాణిక్యానికి జరిగిందంతా కూడా చెప్తాను. వాడు ఎలా నటించాలన్నది కూడా చెప్తాను. ఓకేనా అని అనగానే, సరే అయితే డీల్ ఓకే అని చెప్పేసేసి ఇద్దరు ఓకే అయితే చెప్పుకుంటారు. ఇక ఇక్కడేమో వర్క్ అయిపోతుంది. ఇక వర్క్ అయిపోవటంతో ఇక వెంటనే తన ఆఫీస్లో ఉన్న బాస్ కూడా, నీ వర్క్ అయిపోయింది కదా, ఇక ఇప్పుడు అంత వర్క్స్ కూడా ఏమీ లేవు, నువ్వు కూడా అప్సెట్గానే ఉన్నావు కదమ్మా, త్వరగానే వెళ్ళిపో పర్వాలేదు అని అనగానే, ఓకే సార్ thank you అని చెప్పేసి శృతి ఇక 1 అవర్ ముందుగానే ఇంటి దగ్గరికైతే బయలుదేరుతుంది. ఇక వెంటనే ఏవండి ఏవండి అని అనగానే, అబ్బా ఏమైంది శోభ, ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు? నీ మాటలు నాకు వినిపిస్తే చాలు, మన వీధిలో ఉన్న వాళ్ళందరికీ వినిపించాల్సిన అవసరం లేదు అని అనగానే, అబ్బా అది కాదండి, అమ్మాయికి మధ్యాహ్నం నుంచి కాల్ చేస్తున్నాను, అసలు ఒక్కసారి కూడా ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. కొంపతీసి ఫంక్షన్లో గొడవకు మనమే కారణమని తెలిసిపోయిందంటారా ఏంటి అని అనగానే, ఎందుకే ప్రతి చిన్నదానికి అంత ఇదిగా భయపడిపోతున్నావు? అమ్మాయి నిన్నంతా ఆఫీస్కి వెళ్ళలేదు కదా, డబ్బింగ్ వర్క్ ఎక్కువ ఉండుంటుంది, అందుకోసమే మొబైల్ని సైలెంట్లో పెట్టుంటుంది, దానికోసమే నువ్వెందుకు ఇలా ఆలోచిస్తున్నావు అని అనగానే, కీడిచ్చి మేలెంచమంటారు కదండి, అందుకోసమే ఈ రకంగా ఆలోచిస్తున్నాను అని చెప్పటంతో ఒక్కసారిగా అయితే బయట ఉన్న శృతి ఈ డిస్కషన్ అంతటిని వింటూ ఉంటుంది. ఈ అవకాశం మళ్ళీ రాదండి, మన అమ్మాయిని ఎప్పటి నుంచి మన ఇంటికి తెచ్చుకోవాలనుకున్నాను, ఇక రవిని ఇల్లరిక పల్లుడుగా తెచ్చుకోవాలని శృతికి పెళ్ళైనప్పటి నుంచి అనుకుంటున్నాను. ఎన్నో అవకాశాల గురించి ఎదురు చూశాను, ఏ ఒక్క అవకాశం కూడా చేతికి రాలేదు. ఇక ఫంక్షన్లో ఆ బాలుగాళ్ళంటోనే రెచ్చగొట్టాలంటే ఎంత టైం పట్టింది మనకి. ఇక ఉదయం నుంచి కూడా ప్లాన్ మీద వేసి రెచ్చగొట్టి వాణ్ణి తిట్టి వాణ్ణి కొట్టి వాడి నాన్నని అవమానించినా కూడా తండ్రి కొడుకులు సైలెంట్గా ఉన్నారు. వాడి పెళ్ళాన్ని దొంగని మనం కావాలని నింద వేస్తేనే కదా, మనం అనుకున్నట్టు వాడిని రెచ్చగొడితేనే కదా వాడు మీ ఒంటి మీద చెయ్యేసింది. ఇదంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుందేమోనని నాకు చాలా భయంగా ఉందండి. మన బేబీ ఇంటికి వస్తే రేపటి నుంచి ఇంకా ఇక ఆఫీసుకు కూడా వెళ్ళొద్దని చెప్పాలండి అని చెప్పి అనగానే, అవన్నీ కూర్చోపెట్టి మెల్లమెల్లగా చెప్పొచ్చులేవి, ఎందుకని అంత కంగారు పడిపోతున్నావు నువ్వు అని చెప్పేసి భార్యాభర్తలు ఇద్దరూ కూడా మాట్లాడుకొని ఒక్కసారిగా శృతి విని షాక్ అయిపోతుంది. అంటే ఈ ఫంక్షన్ చేసింది నా మీద ప్రేమతో కాదనమాట. ఈ ఫంక్షన్ని అడ్డు పెట్టుకొని నన్ను రవిని ఇల్లరికం తెచ్చుకోవటానికి మామ్ డాడ్ వేసిన చీప్ ట్రిక్సా ఇవన్నీ కూడా. అనవసరంగా బాలుది తప్పు అనుకుని నేను రవిని కూడా హర్ట్ చేశాను అని చెప్పేసేసి ఇక వెంటనే శృతి క్షణం కూడా అక్కడ ఉండకోకుండా తిన్నగా రవికి కాల్ చేస్తుంది. రవి, నీతో నేను మాట్లాడాలి అని అనగానే, సరే అయితే ఎక్కడ కలుద్దాం అని అనగానే లొకేషన్ షేర్ చేస్తున్నానని ఇక వీళ్ళిద్దరూ కూడా పార్కు దగ్గరికైతే వెళ్తారు. ఇక వెంటనే ఏంటి శృతి, మా మనోజ్ అన్నయ్యకి ఇష్టమైన ప్లేస్కి తీసుకొని వచ్చావు అని అనగానే, మనోజ్ ఇక్కడికి ఎందుకు వచ్చేవాడో నాకు ఇప్పుడు అర్థమవుతుంది, పీస్ ఆఫ్ మైండ్ గురించి ఇక్కడికి వచ్చుంటాడు అని అనగానే, ఏమైంది శృతి ఇలా మాట్లాడుతున్నావు అని అనగానే, రవి నిజంగానే నీకో విషయం చెప్పాలి, అసలు బాలుది తప్పే లేదు, మా అమ్మ నాన్న మనల్ని ఇల్లరికం తీసుకుని వెళ్ళటానికి ఈ ఫంక్షన్లో ఇదంతా ప్లాన్ చేసింది వాళ్ళే. నిజం చెప్పాలంటే ఈ ఫంక్షన్ వెనకాతల ఉన్న భారీ కుట్ర ఇదంతా కూడా అని అనగానే, పోనీలే శృతి, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు, ఇక మనం బయలుదేరదామా, ఇంటికి వెళ్దామా అని అనగానే, ఇంటికి వెళ్దాం రవి, కాకపోతే మనిద్దరం ఇంత ప్రశాంతంగా టైం స్పెండ్ చేసేది ఈ కాసేపే కదా, ఇక్కడే కాసేపు టైం స్పెండ్ చేసి వెళ్దామా అని అనగానే, సరే శృతి, నాకు కూడా నీతో ఇంత ప్రశాంతంగా మనసు విప్పి మాట్లాడుకొని మనిద్దరం దూరంగా ఉన్నది 2 రోజులైనా సరే నాకు ఎన్నో రోజుల్లాగా అయిపోతుంది అని చెప్పేసి ఇద్దరు హ్యాపీగా పార్కులో కూర్చొని, ఎప్పుడు ఇలాంటి చిన్న చిన్న గొడవలు రాకూడదురా మనకి, మనం కలిసిమెలిసి ఉండాలి అని చెప్పేసి ఇద్దరు అయితే ఫ్యూచర్ ప్లానింగ్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక అక్కడ పార్లర్ నుంచి ఇంటికి వచ్చేస్తుంది కదా మన రోహిణి. ఇక రోహిణి ఇంకా రాలేదేంటి, ఇంకా రాలేదేంటి అని అనుకుంటూ పైకైతే వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా హాల్లో కూర్చుంటారు. ఇక వెంటనే మా బేబీ ఎక్కడా, మా బేబీ ఎక్కడా అని మటన్ కొట్టు మాణిక్యం అయితే ఎంట్రీ ఇస్తాడు. అరెరెరే, మన పార్లర్ అమ్మ మేనమామ ఏంటి మలేషియా నుంచి చెప్పా పెట్టకుండా వచ్చేశాడు అని చెప్పేసేసి, రండి రండి రండి, కూర్చోండి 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 అని అనగానే, కూర్చుని అంత సమయం లేదు, నేను అర్జెంటుగా మా అమ్మాయితోటి మాట్లాడాలి, నా మేనకోడలు రోహిణి ఎక్కడా పిలవండి అని అనగానే, పాలరమ్మా పాలరమ్మా నీకోసం మీ మలేషియా మావయ్య వచ్చాడు అని అనగానే, మావయ్య మీరా, ఏంటి ఇలా చెప్పా పెట్టుకోకుండా సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు అని అనగానే, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలమ్మా, మలేషియాలో మీ నాన్నను పోలీసులు అరెస్టు చేశారమ్మా, మీ నాన్న ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉన్నారమ్మా అని అనగానే రోహిణి ఒక్కసారిగా, అయ్యో నాన్న, మీకు ఎంత కష్టం వచ్చింది, మీరు జైల్లో ఉన్నారా, నేను అర్జెంటుగా మా నాన్నను చూడాల్సిందే, మా నాన్నను జైలు నుంచి విడిపించాల్సిందే అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మలేషియా మావయ్య అయితే, అమ్మ రోహిణి, ఈ టైంలో మీ నాన్నకు సహాయం చేసేది ఎవరున్నారమ్మా, నువ్వే, అయినా అక్కడ పెద్ద పెద్ద వాళ్ళ మూలనే కాలేదు, ఇక నువ్వే విడిపిస్తావమ్మా మీ నాన్నను అని అనగానే, అసలు రోహిణి వాళ్ళ నాన్నను పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి, అసలు ఏం జరిగిందండి, మాకు తెలియాలి కదా అని చెప్పేసేసి ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఏం జరిగింది అంటే బిజినెస్ డీలింగ్స్లో ఆయన ఒక ఫైల్ మీద సైన్ చేశారు. ఇక వెంటనే ఆ ఒక్క సైన్ తోటి అవతల వాళ్ళు ఎప్పటి నుంచో రోహిణి వాళ్ళ నాన్న బిజినెస్లో బాగా ఎదిగిపోతున్నాడని ఒక్క సైన్ పెట్టించి ఆస్తులు మొత్తం అతని మీదకి వచ్చేటట్టుగా చేసుకొని ఈయనను ఫ్రాడ్ కేసులో ఇరికించారు. ఆ ఆస్తులన్నీ కూడా విడిపించాలి. రోహిణి వాళ్ళ నాన్న పేరు మీద ఇప్పుడు మలేషియాలో చిల్లిగవ్వ ఆస్తి కూడా లేదు. కోటీశ్వరుడు ఒక్కసారిగా పతనమైపోతారంటే నేను ఏంటో అనుకున్నాను, ఇదే అనుకుంటా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే మన ప్రభావతి, ఒరే మనోజ్ ఇంకా ఏంట్రా అలా చూస్తున్నావు, రోహిణిని తీసుకొని మలేషియా వెళ్ళరా, మలేషియా వెళ్ళి మీ మావయ్య పేరు మీద ఉన్న ఆస్తులన్నీ ఏదో రకంగా చేసి విడిపించరా అని చెప్పేసి అనగానే, అమ్మ రోహిణి ఇంకా చూస్తున్నారేంటి, బయలుదేరండి అమ్మా బయలుదేరండి అని చెప్పేసి అనగానే, అవునమ్మా ఫ్లైట్ టికెట్స్ నేను బుక్ చేస్తాను, రవిని ఇక మనోజ్ని తీసుకొని బయలుదేరమ్మా బయలుదేరు, అప్పుడైనా సరే మీ నాన్న బయటికి వచ్చేస్తాడు అని అనగానే, మావయ్య ఏం మాట్లాడుతున్నావు, మేము రాగానే మా నాన్నను పోలీసులు నిజంగానే రిలీజ్ చేస్తారా అని అనగానే, అంటే మీ నాన్న ఆస్తి మొత్తానికి వారసులు నువ్వే కదమ్మా, మీ నాన్నకి కొడుకు లేడు కదా, ఇక మీ నాన్న పెళ్లి చేసుకున్న అమ్మాయి కూడా ఆస్తి లేదు అని వితిన్ సెకండ్స్లో వదిలేసి వెళ్ళిపోయింది, అందుకోసం ఆవిడ మీద కూడా కేసేమీ వెళ్ళటం లేదు. ఇప్పుడు మీ నాన్నకు ఉన్నది ఏకైక కుమార్తెవి నువ్వు, ఇక అల్లుడు మనోజ్. మీ నాన్న గురించి డిస్కషన్ చేస్తే అక్కడ మీ నాన్నను రిలీజ్ చేపించి మనోజ్ని జైల్లో పంపిస్తారు కదా అని చెప్పేసి మటన్ కొట్టు మాణిక్యం అనగానే, ఏంటి నా కొడుకుని పోలీసులు అరెస్టు చేస్తారా, ఇదెక్కడ న్యాయం అండి అని అనగానే, మరి ఎప్పటికైనా ఆస్తి వచ్చినప్పుడు ఆస్తికి వారసులు అయ్యేది రోహిణి తన భర్తే కాబట్టి పోలీసుల దగ్గరికి వెళ్తే అతనిని విడిపించి వీళ్ళని జైలుకి పంపిస్తారు. ఎప్పటికైనా ఆస్తి అనుభవించేది వీళ్ళే కదా, అందుకోసమే జైలుకు వెళ్లాల్సింది కూడా వీళ్ళే అని అంటారండి. మలేషియా రూల్స్ మీకు తెలియవు అని అనగానే, అమ్మో అమ్మో అమ్మో, ఇప్పటిదాకా మలేషియా వెళ్ళిందే లేదు, ఇక మలేషియా వెళ్ళి జైల్లో చిప్పకూడు తినాలా నా కొడుకు, అలా జరగటానికి వీల్లేదు, మీరే ఏదో ఒకటి చేసి ఆయనను విడిపించండి, అంతగా కావాల్సి వస్తే మొత్తానికి మీరు ఎన్నైనా ఖర్చు పెట్టి మలేషియా వెళ్ళిపోయి అతనిని విడిపించండి, పాపం రోహిణి ఇక్కడ బాధపడుతుంది, ఆడపిల్ల అంత దూరం ఎలా వస్తుంది అని అనగానే, సర్లేండి మీరు చెప్పింది కూడా నిజమే కదా, మీ నాన్నను నేనే ఏదో రకంగా విడిపిస్తానమ్మా, అదంతా ఎంత టైం పడుతుందో, మళ్ళీ మీ నాన్న మీద ఆస్తులన్నీ తిరిగి పోయిన ఆస్తులన్నీ మళ్ళీ తిరిగి ఎప్పుడు వస్తాయో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసేసి ఇక అక్కడి నుంచి మటన్ కొట్టు మాణిక్యం అయితే వెళ్ళిపోతాడు. బాలుకి అనుమానం వస్తుంది. నిన్న ఫంక్షన్కి రాలేని వాళ్ళ నాన్న ఆస్తులంతా కూడా కోల్పోయి జైల్లో ఉన్నాడా? ఇదంతా కూడా పార్లరమ్మ తెలివితేటలా? పార్లరమ్మ ఏ రకంగా అయితే పార్లర్ విషయంలో అమ్మకు అబద్ధం చెప్పి మోసం చేసిందో ఈ విషయంలో కూడా అలానే మోసం చేస్తుందా అని ఆలోచిస్తూ ఉండగా రోహిణి నాన్న నాన్న అని ఏడ్చుకుంటూ పై రూమ్కి అయితే వెళ్ళిపోతుంది. ఒరే మనోజ్, ఇంకా ఏం చూస్తున్నావురా? వెళ్ళి రోహిణిని కాసేపు ఓదార్చరా అని అనగానే, ఆ అలాగేనమ్మా అలాగే అని చెప్పేసేసి ఇక వీళ్ళు లోపలికైతే వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక అక్కడ ఎంతోసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి ఉన్న తర్వాత ఇక వెంటనే రవి దగ్గరికి శృతి వెళ్ళిపోతుంది కదా, ఇద్దరం ఇంటికి వెళ్దాం అని అనగానే సరే అయితే ఇంటికి వెళ్దాం పదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక ఇంటి దగ్గరికి వెళ్ళంగానే రవి, నువ్వు అర్జెంటుగా మా అమ్మకు కాల్ చేయి అని అనగానే మళ్ళీ ఇదేం ఫిట్టింగ్ శృతి అని అనగానే ఏం చెప్తావంటే ఇక శృతి ఉన్నట్టుండి ఇంటి దగ్గర డిస్కషన్ జరిగి కళ్ళు తిరిగి పడిపోయింది, మీరు అర్జెంటుగా రండి అని ఫోన్ చేయి అని అనగానే ఇది కరెక్ట్ కాదు శృతి అని అనగానే మా అమ్మా నాన్నలకు ఇదే కరెక్ట్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా శృతి గురించి రవి నిజంగానే ఫోన్ చేసి ఇప్పుడే శృతి కళ్ళు తిరిగి పడిపోయింది, నాకు చాలా భయంగా ఉంది అని అనగానే ఎక్కడా అని అంటూ ఉండగా ఇప్పుడే మా ఇంటి దగ్గరికి వచ్చింది, ఏం జరిగిందో తెలీదు, కళ్ళు తిరిగి పడిపోయిందంట అని అనగానే నా బేబీని ఆ ఇంటికి వెళ్ళొద్దని అన్నాను, ఆ ఇంట్లో వాళ్ళు నా కూతుర్ని ఏం చేశారో ఏంటో, ఆ బాలుగాడు ఏం చేసి ఉంటాడో అని నాకు భయం వేస్తుంది, ఏవండి శృతి కళ్ళు తిరిగి పడిపోయిందంటండి, మనం వెళ్ళాలి పదండి అని చెప్పేసేసి ఇద్దరు బయలుదేరుతారు. అయితే ఒక్కసారిగా శృతి రవిని గుమ్మం బయట చూసి అత్తయ్య అత్తయ్య మన ఇంటికి ఎవరొచ్చారో చూడండి అని అనగానే, ఒరే రవి నువ్వేనా, నేను చూస్తున్నది నిజమేనా? అమ్మ శృతి, ఈ అత్తయ్య మీద కోపం ఇప్పుడు తగ్గిందా అమ్మా అని గుమ్మంలోకే వెళ్ళిపోతుంది. ఒసే ఒసే ప్రభా, వాళ్ళు గుమ్మంలోనే ఉన్నారే, లోపలికి రానివ్వే అని చెప్పేసి అనగానే ఇక అందరూ కూడా రవి మంచి నిర్ణయం తీసుకున్నావురా అని చెప్పేసి బాలు వీళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండగా వీళ్ళందరినీ నవ్వుతూ ప్రభావతి లోపలికి తీసుకొని వస్తూ ఉంటుంది. అదే టైంలో ఇంటి ముందు కారు ఆగుతుంది. ఇక వెంటనే కారులో నుంచి వీళ్ళైతే బయటకు వస్తారు. ఇదేంటిది వీళ్ళొచ్చారు అని మీనా ఉన్ను రవి షాక్ అయిపోతూ చూస్తూ ఉంటారు మన బాలు వీళ్ళంతా కూడా. ఇక వెంటనే రవి, మా అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయిందన్నావు, ఇప్పుడు బానే ఉంది కదా, అమ్మ బేబీ నీకేమైందమ్మా అని అనగానే శృతికేమైంది, శృతి కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి, శృతి బాగానే ఉంది కదా అని ప్రభావతి చెప్తూ ఉండంగా, అమ్మ శృతి ఏంటమ్మా నువ్వేమో కళ్ళు తిరిగిపోయావని రవి ఫోన్ చేసి చెప్పాడు, ఇక్కడ మీ అత్తయ్య ఏమో కాదు అంటుంది, ఎవరు నాటకాలు ఆడుతున్నట్టు ఇక్కడ, అయినా నువ్వు ఈ ఇంటికి ఎందుకు వచ్చావమ్మా, విలువ గౌరవం లేని వాళ్ళ ఇంటికి మంచి మర్యాద తెలియని ఫ్యామిలీ ఇది అని అంటూ ఉండగా, రవికి కాల్ చేసి చెప్పమనింది నేనే మమ్మీ అని అనగానే, ఏంటి రవితో అబద్ధం చెప్పించావా అని అనగానే, అవును నేనే అబద్ధం చెప్పించాను, ఏంటంటే ఇప్పుడు అని అనగానే, ఏంటి బేబీ నువ్వు కూడా అని అంటూ ఉండగా, మంచి మర్యాద విలువ గౌరవం లేనిది మా అత్త వాళ్ళ ఫ్యామిలీకి కాదు మమ్మీ, నీకు డాడీకే అని చెప్పేసి ఇంటి ముందు పరువు తీసేస్తుంది కూతురే. ఒక్కసారిగా సురేంద్ర శోభ ఏం మాట్లాడుతుంది మన అమ్మాయి, వీళ్ళు ఏం చెప్పారు, ఏం చెప్పి రెచ్చగొట్టారు అని అనగానే, ఫంక్షన్లో మీనాని దొంగ అన్నారు మీరు, కానీ మీనా నాకు దొంగ అన్నమాట మీరు ఎందుకు దాచిపెట్టారు అంటే మీ వైపు తప్పులున్నవన్నీ కూడా చెప్పకోకుండా ఉంటారా? అసలు మీరు ఫంక్షన్ చేసింది నా మీద ప్రేమతో కాదు, మీరు ఫంక్షన్ చేసింది ఈ ఫంక్షన్లో గొడవ పెట్టి బాలుని రెచ్చగొట్టాలి అని. కానీ బాలు ఫంక్షన్ మంచిగా జరగాలని సైలెంట్గా ఎంతసేపు ఉన్నాడు. చివరాఖరకు మీనా మీద కావాలని దొంగతనం మోపారు. అందుకోసమే బాలు రియాక్ట్ అయ్యాడు. ఇన్ని రోజులు బాలు వచ్చి మా డాడీకి క్షమాపణ చెప్పాలి అనుకున్నాను. ఇప్పుడు నేను కళ్ళు తిరిగి పడిపోయానని ఎందుకు అబద్ధం చెప్పానో తెలుసా? మీరు చచ్చినట్టు మా ఆంటీ అంకుల్ గుమ్మానికి వస్తారని. మా అంకుల్ని మీరు ఫంక్షన్లో అవమానించినట్టు నేను విన్నాను. బాలుని కూడా అవమానించారు. మా అంకుల్కి బాలుకి క్షమాపణ చెప్పండి, లేకపోతే నేనే ఊరుకోను అని చెప్పేసి శృతి అయితే నలుగురిలోనూ కూడా తల్లిదండ్రులకు ఇక పరువు తీస్తూ ఉంటుంది. బేబీ ఇది కరెక్ట్ కాదు అని అనగానే, మీరు కరెక్ట్ కాదు, నేను ఎవరి మాటలు వినలేదు, నేను ఇంటికి వచ్చేసరికి మీరిద్దరూ నిజాలు మాట్లాడుకుంటున్నారు కదా, ఆ మాటలు విని నాకు పూర్తిగా మీరేంటో మీ ప్రేమలేంటో అర్థమయ్యాయి. మర్యాదగా మా అంకుల్కి క్షమాపణ చెప్తారా లేదా? మా అంకుల్ కాలికి చెప్పు తగిలేటట్టు చేస్తావా డాడీ? ఇవంతా కూడా ఒక చిన్న ఫూలిష్నెస్గా నీకు అనిపించటం లేదు. మా అంకుల్ అగ్గిపెట్టి ఇంట్లో లాంటి ఇంట్లో ఉన్నా కూడా మా అంకుల్కి ముగ్గురు కొడుకులు ప్రేమగా చూసుకునే వాళ్ళు ఉన్నారు. ప్రేమలు, అభిమానాలు, ఆప్యాయతలు ఈ ఇంట్లో చాలానే ఉన్నాయి. కూతురు జీవితంలో చీప్ ట్రిక్స్ ప్లే చేసేలాంటి వాళ్ళు ఇక్కడ ఎవరూ లేరు. మా అంకుల్కి బాలుకి క్షమాపణ చెప్పండి, లేకపోతే మీ కూతురు గురించి మీకు తెలిసిందే కదా, ఎక్కడికైనా వెళ్తాను, ఎంత దూరమైనా వెళ్తాను అని శృతి చెప్పడంతో ఒక్కసారిగా అయితే మొత్తానికి సురేంద్ర అయితే మన సత్యంకి మన బాలుకి క్షమాపణ చెప్పేసి పదశోభ వెళ్ళిపోదామని అక్కడి నుంచి శోభాని తీసుకొని సురేంద్ర వాళ్ళైతే వెళ్ళిపోతారు. మీనా వీళ్ళిద్దరికీ హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తుంది. ఇక బాలు వాళ్ళు లోపలికైతే వెళ్తారు. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఎపిసోడ్ అలా ముగియంగానే నెక్స్ట్ ఏం జరుగుతుంది అంటే, ఇక మన ప్రభావతి ఫంక్షన్ గురించి పక్క ఊరైతే వెళ్తుంది. అక్కడి నుంచి వస్తున్నప్పుడు అమ్మమ్మమ్మమ్మో ఏ మెండలో ఈ బస్సు ఎప్పుడు వస్తుందో ఏంటో అని అనుకుంటూ ఉండగా మటన్ కొట్టు మాణిక్యం మటన్ కొట్టుకొని కనిపిస్తూ ఉండటంతో ఇదేంటిది, రోహిణి వాళ్ళ మావయ్య మలేషియా మావయ్య అచ్చంలానే ఇతనిలానే ఉన్నాడు అని అనుకుంటూ దగ్గరికి వెళ్ళి ఒక్కసారిగా నువ్వు మటన్ కొట్టు మాణిక్యంవా, మా రోహిణి వాళ్ళ మావయ్యవు కదా అని మటన్ కొట్టు దగ్గర ఉన్న కత్తిని తీసుకొని నిజం చెప్పు అని ప్రభావతి బెదిరించడంతో జరిగిందంతా కూడా చెప్పేస్తాడు. నటించమని చెప్పింది అని చెప్పేసేసి ఒక్కసారిగా ప్రభావతి రోహిణి నిజస్వరూపం తెలుసుకొని ఇంటి నుంచి గెంటేస్తానని కోపంతో రగిలిపోతూ బస్ దిగి వెళ్తూ ఉండగా, అరెరెరే వదినా వదినా, ఏంటి రోడ్డు మీద నీకేమైనా రన్నింగ్ రేస్ పెట్టారా ఏంటి, అంత ఆవేశంతో అంత కోపంతో ఎక్కడికి వెళ్తున్నావు అని అనగానే, ఇంకెక్కడికి ఇంటికి వెళ్తున్నాను అని అనగానే, ఎవరి మీద కోపం, ఆ బాలుగాడి మీదేనా, లేకపోతే నువ్వు చెప్పిన మాట విని కుక్కిన పేన్లా పడుండే మీనా మీద అని అనగానే, రోహిణి గురించి నాకు ఇప్పుడే నిజం తెలిసింది. రోహిణి కోటీశ్వరాల కూతురు అనుకున్నాను, కానీ తను చేస్తుందంతా కూడా పచ్చి అబద్ధం, పచ్చి మోసం, మలేషియా కాదు ఏమీ కాదు అని అనటంతో ఒక్కసారిగా ఇక కామాక్షి పిన్ని కూడా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఇప్పుడు నువ్వు రోహిణిని ఇంటి నుంచి గెంటేస్తే నీ పెద్ద కొడుకు మనోజ్ గడి జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు. వాడి జీవితంలో వచ్చిన అమ్మాయిలందరూ కూడా అటువంటి వాళ్ళే అని తెలిసి వాడు రేపొద్దున్న చేసుకొని రానిది ఏదైనా చేసుకొని ఏదైనా వాడు నీకు దూరం అయిపోతే జీవితాంతం బాధపడాల్సింది నువ్వే. ఒకవేళ ఇప్పుడు నీకు ఆ విషయం తెలిసినా రోహిణి తెలివైన అమ్మాయి, మనోజ్ని నుంచి దూరం చేసి కోర్టు దాకా వెళ్ళైనా మనోజ్ని విడికాపురం పెట్టించుకుంటుంది. అప్పుడు నువ్వేమీ చేయలేవు. కాబట్టి మనోజ్ గాడు చావు నిర్ణయమైనా తీసుకుంటాడు. ఇవన్నీ తెలిసినా కూడా రోహిణి దగ్గర నిజం తెలియనట్టే ఉన్నావే అనుకో, అప్పుడు నీకు కూడా విలువ గౌరవం అనేది ఉంటుంది. నీ కళ్ళ ముందు మనోజు ప్రశాంతంగా ఉంటాడు అని చెప్పేసి ఇక మన కామాక్షి పిన్ని అయితే ప్రభావతికి ఐడియా ఇస్తుంది. ఇక ప్రభావతి కొడుకు క్షేమంగా ఉండాలని, మనోజ్ గాడు పిచ్చి అమాయకుడు, ఆడవాళ్ళందరూ మోసం చేసిన వాళ్ళే జీవితంలో వాడికి వస్తున్నారని వాడు కూడా ఏదైనా నిర్ణయం తీసుకుంటే అమ్మో నేను అస్సలు భరించలేను అని చెప్పేసేసి అప్పటి నుంచి ప్రభావతి ఇక రోహిణి నిజస్వరూపం తెలిసి రోహిణి ఎలా అయితే అబద్ధాలు చెప్తూ మోసం చేసిందో ఇక నుంచి రోహిణి మీద కూడా మీనాని ఎలా అయితే ట్రీట్ చేసిందో ఇప్పుడు రోహిణిని కూడా ఒకసారి అలానే ట్రీట్ చేస్తూ మరోసారి నార్మల్గా మాట్లాడుతూ ఈ రకంగా ప్రభావతి అయితే కక్షను తీర్చుకుంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks.